రస హృదయలైన మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు మలయాళ జానపద కథల నుంచి 49వ కథ. ఇది కూడా కయంకుళం కొచ్చిన్ని యొక్క కథే. ఇది మూడవ కథ. ఈ కథలో వాద్యనంబుద్రి అంటే ఒక విద్య నేర్పే గురువు గారు లేదా ఒక పూజారి, గుడికుండే ప్రధాన అర్చకుడు, దానికి సంబంధించిన కథ అన్నమాట. మలయాళ దేశంలో గొప్ప గజదొంగ కొచ్చెన్ని పేరుగాంచాడు. ఓసారి త్రివేంద్రంలో మురజపం జరుగుతుంది. ఈ మురజపం ట్రెవంకూరు రాజవంశస్థులు చేయించుతారన్నమాట. అందులో చాలామంది నంబూద్రీలు పాల్గొంటాకి వెళ్తూ ఉంటారు. ఈ మురజపం పూజలు ఒక నెల్లాళ్ళ పాటు జరుగుతాయి. ప్రతి 6 సంవత్సరాలకి ఒకసారి జరుపుతూ ఉంటారు. ఎట్లా జరుపుతారంటే కోనేట్లో దిగి దాంట్లో మెడలోతు నీళ్ళలో నిలబడి జపం చేయటం అన్నమాట. అంటే వేదాలు మంత్రాలు ఇవి వల్లిస్తూ ఉంటారు. ఆ మురజపంలో పాల్గొనటానికి వచ్చిన వాద్యం నంబూద్రికి తన ఇంటి దగ్గర తన పెద్దలకి శ్రాద్ధం పెట్టే పని పడుతుంది. దానిచేత శ్రాద్ధం పెట్టడానికి మధ్యలో వెళ్ళటానికి రాజుగారికి చెప్పి ఆయన యొక్క పర్మిషన్ తీసుకుని తన సొంత ఊరైన కొడమలూరికి బయలుదేరి వెళ్తాడు. ఆ కొడమలూరు వెళ్ళాలంటే ఆ ఉప్పు నీటి కయ్యలు అంటే బ్రాకిష్ వాటర్స్ అంటారు కదా, వాటి మీద పడవ ప్రయాణం చేసి వెళ్ళాలి. అలా బయలుదేరిన వాద్య నంబూద్రి చీకటి పడే వేళకి వర్కల అనే ప్రాంతానికి వస్తాడు. వర్కల అంటే త్రివేంద్రం దగ్గర ఉన్న ఇంకో బీచ్, చాలా బాగుంటుంది ఆ బీచ్. నేను వెళ్ళాను, చాలా బాగుంటుంది. ఆ వర్కల ప్రాంతానికి వస్తాడు. వర్కల దగ్గర పడవను ఆపేద్దాము, చీకటి పడిపోయింది అని చెప్పేసి ఆ పడవ నడిపేవాళ్ళు చెప్తారు. ఎందుకంటే కయంకుళం కొచ్చిన్ని ముఠా ఇక్కడ ఉంటారు, వాళ్ళు రాత్రిపూట దాడి చేసి మనల్ని దోచుకుంటారు, అంచేత ఈ సమయంలో ప్రయాణం చేయటం అంతా క్షేమం కాదు అని చెప్పేసి చెప్తారు. చెప్తే అప్పుడు వాద్య నంబూద్రి ఏమంటాడంటే, మనం మనుషులం ఎలాగో అతను కూడా అలాగే మనిషి కదా, అతను వస్తే నేను చూసుకుంటాను, మీరు బయలుదేరండి, పడవని నడపండి, తెల్లవారేసరికల్లా నేను మా ఊరైన కుడమలూరు వెళ్ళాలి, ఎందుకంటే అక్కడ పితృకార్యం నిర్వహించాలి, లేదంటే సమయం సరిపోదు అని చెప్పేసి వాళ్ళని తొందర పెడతాడు. నేనని చెప్పి ఆ పడవ నడిపే వాళ్ళు మళ్ళా పడవని నడుపుతూ మొదలు పెడతారు. అర్ధరాత్రి అయ్యేటప్పటికి వాళ్ళు కయంకుళం ఉప్పు కయ్యల దగ్గరికి వస్తారు. అక్కడికి వచ్చేటప్పటికి కొచ్చెన్ని ముఠ వాళ్ళకి తారసపడుతుంది. తారసపడ్డాక వాళ్ళు ఏం చేస్తారంటే పడవని ఆపమని అరుస్తారు. అప్పుడు ఈ పడవ నడిపే వాళ్ళు భయపడి పడవని ఆపేస్తారు. వాద్య నంబూద్రి మాత్రం మౌనంగానే ఉండిపోతాడు, ఏమీ మాట్లాడడు. అంతలోకి ఆ క్వశ్చన్ని వాళ్ళ బృందం నడిపే పడవ అక్కడ చేరుకుంటుంది. ఆ పడవని 8 మంది నడుపుకుని వస్తారు. కొచ్చన్ని వాళ్ళ పడవ ఈ నంబూద్రి ఒక పడవ దగ్గర రాగానే ఈ పడవలో ఉన్న నంబూద్రి, కొచ్చన్ని నువ్వు ఎలాగున్నావు, బాగున్నావా, దా లోపలికి రా, నీకు స్వాగతం, నా పడవలోకి రా అని చెప్పేసి పిలుస్తాడు. అప్పుడు కొచ్చన్ని ఏమనుకుంటా అంటే, చీకట్లో ఉన్న నన్ను గుర్తుపట్టాడు, ఈ పడవలో ఉన్న అతను ఎవరో గొప్పవాడై ఉంటాడు అనుకుంటూనే కొచ్చెన్ని తన పడవలోంచి నంబూద్రి పడవలోకి వెళ్తాడు. నంబూద్రి కొచ్చెన్నిని కూర్చోమని చెప్తాడు. కొచ్చెన్ని కూర్చుంటాడు. కూర్చున్నాక ఆ నంబూద్రి ఏం చెప్తాడంటే, నేను చీకటి పడేదాకా త్రివేంద్రంలో ఉండి అక్కడ మురజపం చేశాను. ఆ మురజపం అయిపోయిన తర్వాత అక్కడి నుంచి కుడమలూరులో ఉన్న నా ఇల్లానికి వెళ్తున్నాను. రేపు మా తండ్రి గారికి శ్రాద్ధం పెట్టాలి, ఆయన యొక్క ఆబ్దికం. నేను మళ్ళీ త్రివేంద్రానికి తిరిగి వెళ్ళాలి, వెళ్ళి మురజపంలో పాల్గొవాలి అని చెప్పేసి చెప్తాడు. నా దగ్గర ఎక్కువ ధనం కూడా లేదు, కానీ ఆ పెట్టెలో కొంచెం ధనం ఉంది, ఇదిగో తాళం, ఆ పెట్టి తెరిచి అది తీసుకో అని చెప్తాడు ఈ వాద్యం నంబూద్రి. అప్పుడు కొచ్చిన్ని సిగ్గుపడిపోతాడు. నేను మీలాంటి పెద్దల్ని దోచుకోను, పేదల్ని దోచుకునే వారినే నేను దోచుకుంటూ ఉంటాను అని చెప్తాడు. మీరు నిశ్చింతగా ప్రయాణం చేయండి, మీరు వెళ్ళండి, మీకు నేను ఏమీ ఆటంకం కలిగించను, నన్ను మన్నించండి అని చెప్పేసి చెప్తాడు. అప్పుడు నంబూద్రి ఏమంటాడంటే, అయితే నీకు కానుగ్గా 4 కొత్త ముండులు ఉన్నాయి, వాటిని స్వీకరించమని చెప్పేసి అంటాడు. ముండులు అంటే పంచెలు అనమాట. 4 పంచెల్ని ఇస్తాడు. వాటిని కొచ్చెన్ని తీసుకుంటాడనమాట. కొచ్చెన్ని తన చేతికి ఉన్న వజ్రం పొదిగిన ఉంగరాన్ని తీసి నంబూద్రికి ఇచ్చి, దీన్ని మీ దగ్గర ఉంచుకోండి, మార్గమధ్యంలో మా ముఠా వాళ్ళు ఎవరైనా మిమ్మల్ని అడ్డగిస్తే మీరు ఈ ఉంగరాన్ని వాళ్ళకి చూపించండి, చూపిస్తే వాళ్ళు మీకు ఏ విధమైన హాని తలపెట్టకుండా మిమ్మల్ని వదిలేస్తారు అని చెప్తాడు. అప్పుడు వాద్యం నంబూద్రి బయలుదేరి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కుడమలూరులో ఉన్న తన ఇల్లానికి వెళ్ళి తన తండ్రికి ఆబ్దికం పెట్టుకుంటాడు. పెట్టుకుని మళ్ళీ తిరిగి త్రివేంద్రం వెళ్ళిపోయి మురజపంలో పాల్గొంటాడు. అక్కడ అందరికీ కూడా కయంకుళం కొచ్చిన్ని యొక్క మంచితనాన్ని గురించి, అతను ఒక ముస్లిం వాడైనా సరే, గజదొంగ అయినా సరే చాలా పెద్ద మనసున్నవాడు, చాలా మంచి మనసున్నవాడు అని ఇతర నంబూదిరులందరికీ చెప్తాడనమాట. ఇప్పుడు కొచ్చిన్నీకే సంబంధించిన ఇంకో కథ చెప్పుకుందాం. ఈ వాద్య నంబూదిరి ఎప్పుడైతే అందరికీ కొచ్చిన్ని గురించి గొప్పగా చెప్తాడో, ఆ మురజపంలో ఒక మోసంబూరి కూడా పాల్గొంటాడు. మోసంబూరి అంటే వృద్ధుడైన నంబూద్రి లేదా నంబూదిరి కుటుంబ పెద్ద ఆ మోసంబూరి ఉంటాడు. అతనికి ఎప్పటి నుంచో కొచ్చిన్ని చూడాలనే కోరిక ఉండేది. ఈ మురజపం అయిపోయిన తర్వాత కయంకుళం మీదుగా కాలికట్ వెళ్ళడానికి ప్రయాణం అయ్యి కాలినడకన బయలుదేరతాడు. చీకటి పడే వేళకి అతను తిరునాగపల్లి దగ్గర ఉన్న పోతం తెరువు అనే ఊరికి చేరుకుంటాడు. అక్కడ పదనయార్ కొలంగర అనే ప్రాంతంలో ఒక వర్తకుల బృందం విడిది చేసి ఉంటుంది. ఎందుకంటే సాయంత్రం అవుతుంది, ఈ దొంగతనాలు దోపిడీలు జరుగుతాయని వాళ్ళు రాత్రి అయ్యేటప్పటికి ఒక రక్షిత ప్రదేశం దగ్గర ఆగిపోతూ ఉండేవారు. అంటే సేఫ్టీ ప్రదేశం చూసుకుని అక్కడ ఉండిపోతూ ఉండేవారు అన్నమాట. అక్కడ విడిది చేస్తూ ఉండేవారు. ఈ మోసంబోరి కూడా వెళ్ళి అక్కడ ఆగి సాయంత్రం పూజ చేసుకుని భోజనం చేసిన తర్వాత మళ్ళీ ఉత్తర దిశగా తన ప్రయాణాన్ని సాగిస్తాడు. ఉత్తర దిక్కుగా ప్రయాణం చేయటం ప్రమాదం, ఎందుకంటే కైకుళం కొచ్చిన్ని గురించి మీరు వినలేదా అని చెప్పేసి ఆ వర్తకుల గుంపులో కొందరు ఈ మోసంబూరిని ప్రశ్నిస్తాడు. ఎందుకంటే మీరు వెళ్ళే దారిలో వాబుక్కాడు అనే ప్రదేశం వస్తుంది, అక్కడ ఈ కొచ్చిన్ని వాళ్ళ ముఠా మీ దగ్గర మొత్తం దోచేస్తారు, మీరు మాత్రం దయచేసి వెళ్ళొద్దు అని చెప్పేసి ఇతన్ని హెచ్చరిస్తారు. రాత్రికి ఇక్కడే ఉండిపోండి అని సలహా కూడా చెప్తారు. అయినా సరే ఆ మోసంబూరి పర్వాలేదు, నాకు కొచ్చిన్ని అంటే భయం లేదు, కుక్కలు అరుచుకుంటే భయపడం, అలాగే నాకు ఒక చేతికర్ర ఉంటే మీరు ఇప్పించండి చాలు అని చెప్పేసి అంటారు. అప్పుడు ఆ వర్తకుల బృందం ఏమని చెప్తుందంటే, ఇప్పటికిప్పుడు చేతికర్ర అంటే ఎక్కడ దొరుకుతుంది అర్ధరాత్రి పూట అంటాడు. అంటే అక్కడ ఒక ఆయన దగ్గర వెండి బెత్తం లాంటిది ఒకటి ఉంటే ఆ బెత్తాన్ని తనకి ఇమ్మని చెప్పేసి ఈ మోసంబూరి అడిగితే సరే పట్టుకెళ్ళండి అని చెప్పేసి ఇస్తారనమాట.
అది వెండి బెత్తం అంచేత వాళ్ళ అయిష్టంగానే కాదనలేక పెద్ద ఆయన అడిగాడు, ఈ మోసంబూరి అడిగాడు, పెద్ద నంబూదిరి గారు అడిగాడు అని చెప్పేసి ఇస్తారనమాట. మోసంబూరి ఏం చేస్తాడంటే తనకు ఉన్న మూటను సంకకు తగిలించుకుని ఈ వెండి బెత్తాన్ని సంకలో పెట్టుకొని నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. అలా కొంత దూరం వెళ్ళేసరికి చీకట్లో మమ్మతి మరియు ముగ్గురు కలిసి ఎక్కడికి వెళ్తున్నావంటూ ఇతన్ని ఆటంకపరుస్తారు. ఆటంకపరచడమే కాకుండా నీ సంచిలో ఏముంది అని చెప్పేసి చెప్తాడు. అప్పుడు ఈ మోసంబూరి ఏం చేస్తాడంటే అక్కడ ఉన్న ఒక చిన్న రాయి ఉంటే దాని మీద కూర్చుని ఒక తాంబూలాన్ని తీసి వేసుకుని ఆ తాంబూలం నములుతూ అంటాడు, నేను ఎవరో మీకు చెప్పాలా, అసలు మీరెవరు, మీకు ఎందుకు చెప్పాలి అని అంటాడు. అసలు మీరెవరు నన్ను అడుగుతాకి అని మళ్ళీ తిరిగి డబాయించి అడుగుతాడు అనమాట. అడగడమే కాకుండా ఇది ధర్మరాజీయం అంటే ట్రెవంకూర్ రాజ్యం అనే భావన అన్నమాట. ఇక్కడ ఎవరు ఎప్పుడైనా ఎక్కడికైనా వాళ్ళు నచ్చిన ప్రదేశానికి వెళ్ళొచ్చు. నేనేమి దొంగని కాదు, దోపిడీదారిని కాదు. మరి అటువంటప్పుడు నన్ను అడగడానికి మీరెవరు? నేను ట్రెవంకూర్లో మురజపంలో పాల్గొని దక్షిణగా చాలా ధనాన్ని పొంది ఇంటికి వెళ్తున్నాను. మీకు దమ్ము ధైర్యం ఉంటే నా మూటని దోచుకోండి అంటాడు. అప్పుడు మమ్మతికి కోపం వస్తుంది. వెంటనే తన అనుచరుడితో కలిసి ఆయుధాలతో అతని మీదకి వస్తాడు. వాళ్ళ దగ్గర రాగానే ఆ మోసంబూరి ఏం చేస్తాడంటే తన దగ్గర ఉన్న వెండి బెత్తంతో ఒక్కొక్కడిని వాళ్ళ యొక్క ఆయువు పట్టు దగ్గర కొడతాడు. ఒక్కొక్క దెబ్బకి ఒక్కొక్కడు కింద పడిపోతాడు. అలాగా మమ్మతి అతని యొక్క ముగ్గురు అనుచరులు మొత్తం నలుగురు కూడా స్పృహ తప్పి కింద పడిపోతారు. మళ్ళా ఇతను నడుచుకుంటూ ముందుకు వెళ్ళిపోతాడు. ఈ మోసంబూరి నడక 1 కిలోమీటరు నడుస్తాడు. చీకట్లో అతనికి కోచిని తారసపడతాడు. తారసపడి, ఏయ్ ఎవరు నువ్వు, ఆగు అంటాడు. ఏమిటి ఇటురా అంటే ఈ మోసంబూరి అంటాడు, నేను రాను, నాకు అవసరం లేదు, నీకు అవసరం ఉంటే నువ్వే నా దగ్గరికి రా అని చెప్పేసి ఆ వృద్ధ మోసంబూరి అంటాడు. అంటే అప్పుడు కోచిన్నికి కోపం వస్తుంది. ఆ వృద్ధుడిపై దాడి చేయటం భావ్యం కాదు, ఆ వృద్ధుడి సంకకి వేలాడుతున్న మూటను దొంగిలించాలని చెప్పేసి కోచిన్ని అనుకుంటాడు. అనుకుని ఆ మోసంబూరి వెనక బయలుదేరి ఆ మూటని లాగటానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అప్పుడు వెనక్కి తిరగకుండానే ఆ వృద్ధ బ్రాహ్మణుడు కోచెన్నీని తన దగ్గర ఉన్న వెండి బెత్తంతో కొడతాడు. కొడితే కోచెన్ని ఆ వెండి బెత్తం దెబ్బ తనకు తగలకుండా ఆ బెత్తాన్ని చేత్తో ఇలా పట్టుకుంటాడు. ఎప్పుడైతే చేత్తో కర్రను పట్టుకున్నాడో ఈ వృద్ధ బ్రాహ్మణుడు ఏం చేస్తాడంటే తన కుడివైపుకి ఒక ప్రదక్షిణ కింద తిరిగి మళ్ళీ ముందు నడుచుకుంటూ వెళ్ళిపోతాడు. అప్పుడు కోచెన్ని యొక్క చెయ్యి ఆ కర్రతో ఇరుక్కుపోయి బయటికి రాదు. ఎంత గుంజుకున్నా అతని సంకలోంచి చెయ్య ఊడి బయటికి రాదనమాట. ఇది కేరళ కలరిపట్టు అనే విద్యలో ఒక అంశం అన్నమాట. ఇంతకుముందు మనం కల్లంతట్టిల్ గురుకుల్ కథలో కూడా ఈ విద్య గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు ఇంకా ఆ కోచెన్ని యొక్క చెయ్యి ఈ మోసంబూరి సంకలో ఇరుక్కుపోద్ది. అతను నడుస్తూ ఉంటే అతని వెనకాల చచ్చినట్లు ఈ కోచెన్ని నడుచుకుంటూ పోతుంటాడు. ఎట్లా అంటే ఏదో గుడ్డివాడిని ముందు వెళ్ళేవాడు చేయి పట్టుకుని తీసుకువెళ్తుంటే ఆ వాడి వెనకాల ఈ కళ్ళు లేని గుడ్డివాడు నడిచి వెళ్తున్నట్లుగా ఉంది. కోచెన్నికి చెయ్య విపరీతమైన నొప్పి వస్తుంది, భరించలేకపోతాడు. కోచెన్ని లబో దిబోమంటూ ఆ వృద్ధ మోసంబూరి వెనకాల నడుస్తూ ఉంటాడు. అప్పుడు ఆ వృద్ధ నంబూద్రి అడుగుతాడనమాట, అసలు ఇంతకీ నువ్వెవరువు, ఎందుకు నా వెనకాల పడుతున్నావు అని చెప్పేసి అంటే, అయ్యా ఏదో బుద్ధి గడ్డి తిని మీ వెనకాల పడ్డాను, మీ సంకలో ఉన్న జోలి లేదా సంచిని దొంగిలిద్దామని నేను ప్రయత్నం చేశాను, నాకు తెలియక తప్పు అయిపోయింది, మీ వెంట పడ్డాను అంటాడు. ఓహో, నీ పేరేమిటి అంటాడు. నా పేరు కోచెన్ని అండి అంటాడు. అయితే కోచెన్ని అంటే నువ్వేనా, చాలా గొప్ప వీరుడు వంట కదా అని వ్యంగ్యంగా అంటాడు ఆ వృద్ధ నంబూద్రి. అప్పుడు కోచెన్ని ఏమంటాడంటే, అవునండి గొప్ప వీరుణ్ణే కానీ ఆ గొప్ప వీరత్వం మీ దగ్గర కాదు, అంచేత నన్ను వదిలేయండి, నేను నొప్పిని భరించలేకపోతున్నాను అని చెప్పేసి అంటాడు కోచెన్ని. అప్పుడు మోసంబూరి నాకు ఒక మాట ఇవ్వాలి అంటాడు. ఏంటి అని అడుగుతాడు. నీవు ఎప్పుడు కూడా నంబూద్రులకు హాని కలిగించకూడదు, వారిని దోచుకోకూడదు అని చెప్పేసి మాట ఇస్తే నిన్ను నేను వదిలివేస్తాను అని చెప్పేసి అంటాడు. అంటే అప్పుడు కోచెన్ని అల్లా సాక్షిగా నేను మీకు మాట ఇస్తున్నాను అని చెప్తాడు. సరే అయితే అని ఆ మోసంబూరి తన ఎడమ వైపు నుంచి మళ్ళీ కుడివైపుకి గిరుక్కున ఒక చుట్టు తిరుగుతాడు. అప్పుడు కోచెన్ని అతని పట్టు నుండి తన చెయ్యిని విడిపించుకుంటాడు. ఇప్పుడు కోచెన్నితో ఈ వృద్ధ నంబూద్రి ఏమని చెప్తాడంటే, సరే నీకు ఒక పని చెప్తాను, ఆ పని చెయ్యి. నేను వచ్చే దారిలో నలుగురు నా వెంట పడ్డారు, వాళ్ళని నేను ఆయువు పట్ల మీద కొట్టాను, వాళ్ళు కింద పడిపోయారు. అంచేత నువ్వు వెళ్ళి వాళ్ళకి ఫలానా విధంగా చేస్తే మళ్ళీ వాళ్ళు తేరుకుని లేస్తారు. వాళ్ళకి ఆ విధంగా చేసి వెండి బెత్తాన్ని తీసుకువెళ్ళి పూతం తెరువు దగ్గర వర్తకులు ఉంటారు, వాళ్ళకి ఈ వెండి బెత్తం ఇచ్చేసి నేను ఇచ్చానని చెప్పి వాళ్ళకి ఇవ్వు అని చెప్తాడు. అప్పుడు కోచెన్ని అతనికి నమస్కారం పెట్టి, అయ్యా మీ దయ వల్ల నేను ఒక కొత్త విద్యని నేర్చుకున్నాను, నా మిత్రుల్ని నేను నిద్ర లేపినట్టు వాళ్ళని లేపుతాను, మీరు చెప్పినట్లుగా చేసి అని చెప్పి అక్కడి నుంచి కోచెన్ని వెళ్ళిపోతాడు అనమాట. ఇది కోచెన్ని యొక్క మూడవ కథ. ఈ కథ ఇంతటితో సమాప్తం. అంతవరకు సెలవు. మిత్రులందరికీ నమస్కారం. మీ ఆదిశేషు.